శ్రీను కళ్ళ ముందే ఆదిత్య ఆద్య మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. దాంతో శ్రీను వాళ్ళందరినీ కూడా చితక్ కొడతాడు. ఇక ఆ తర్వాత ప్రభాస్ తన మనుషులతో, రేయ్ ఏంట్రా చూస్తున్నారు, వాడిని గట్టిగా పట్టుకోండి అని చెప్పి అంటూ ఉంటే ఇక ప్రభాస్ మనుషులు అంతా కలిసి శ్రీనుని బలవంతంగా గట్టిగా పట్టుకుంటారు. అప్పుడు ఆదిత్య మరొకసారి ఆద్య మెడలో తాళి కట్టబోతూ ఉంటే అప్పుడు అక్కడికి పోలీసులు వస్తారు. సార్, వీడు నా మెడలో బలవంతంగా తాళి కట్టాలని చూస్తున్నాడు సార్ అని చెప్పి ఆద్య ఆదిత్యాన్ని చూపిస్తుంది. ఇక శేషుని ఆదిత్యాని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. రౌడీలు మాత్రం అక్కడి నుండి పారిపోతారు. ఆద్య రామలక్ష్మికి ఫోన్ చేసే ముందే పోలీసులకు కూడా ఫోన్ చేసి సేవ్ చేయమని చెబుతుంది. ఇక అలా పోలీసులు వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారు. తర్వాత ఆద్య శ్రీను ఇద్దరు మండపానికి వస్తూ ఉంటారు. మరోపక్క అస్మిత శౌర్యని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తుంది. శౌర్య చావు బతుకుల మధ్య ఉంటాడు. ఇకప్పుడు శౌర్య ఫోన్ అస్మిత చేతిలో ఉంటుంది. మండపం దగ్గర రికార్డ్ చేసిన వీడియోని అస్మిత చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆద్య శౌర్యకు ఫోన్ చేస్తూ ఉంటుంది. దాంతో అస్మిత ఫోన్ లిఫ్ట్ చేసి, ఇప్పుడు మీరు శౌర్య సార్తో మాట్లాడడానికి చేశారు, కానీ శౌర్య సార్ హలో అనే పరిస్థితుల్లో లేరు మేడం అని చెప్పి అస్మిత అంటూ ఉంటుంది. అస్మిత, శౌర్య సార్ ఫోన్ నీ దగ్గరికి ఎలా వచ్చిందని చెప్పి ఆద్య అంటూ ఉంటే అప్పుడు అస్మిత, నా టైం బాగుంది కాబట్టి శౌర్య మళ్ళీ నా దగ్గరికే వచ్చాడు. నువ్వు ఫోన్ చేసింది శౌర్య కోసమా, శౌర్య దగ్గరున్న వీడియో కోసమా? ఇప్పుడే ఈ వీడియోని నేను డిలీట్ చేస్తాను, అప్పుడు రామలక్ష్మి పర్మనెంట్గా శౌర్య జీవితంలో నుండి డిలీట్ అవుతుంది అంటూ అస్మిత ఆ వీడియోని డిలీట్ చేస్తుంది. తర్వాత ఆద్య శ్రీనుకి జరిగిందంతా కూడా చెబుతూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరగకూడదు శ్రీను, రామలక్ష్మి ఇల్లరికం అనే నాటకం ఆడింది శౌర్యని దూరం చేసుకోవడానికి. ఎందుకంటే ఆ అస్మిత శౌర్య తాగే డ్రింక్లో డ్రగ్ కలిపించి వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఉన్నట్టుగా నమ్మించింది. దానివల్ల రామలక్ష్మి శౌర్య మధ్య అపార్థాలు వచ్చాయి. దానివల్లే రామలక్ష్మి నిన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడింది. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఇద్దరికి పెళ్లి జరగకూడదు అని చెప్పి అంటూ ఉంటే అస్మిత అంటే ఆ హాకీ అమ్మాయి కదా అని శ్రీను అంటాడు. అవును శ్రీను, అస్మితకి రామకి కాలేజీలో గొడవ జరిగింది. ఆ గొడవ వల్లే శౌర్య సార్ని రామలక్ష్మిని విడగొట్టాలని ఆ అస్మిత అనుకుంది అని చెప్పి శౌర్య సార్ పెళ్లి చేసుకుంటున్నట్టుగా నాటకమాడి చివరి నిమిషంలో డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసి ఆ అస్మిత వాళ్ళ నాన్న నోటితోనే అన్ని నిజాలు చెప్పించి వీడియో రికార్డ్ చేయించారు అని అంటూ ఉంటే ఇక అప్పుడు శ్రీను, అయితే ఇప్పుడే వెళ్ళి రామలక్ష్మికి ఆ వీడియో చూపిద్దాం ఆద్య, నువ్వు నన్ను కిడ్నాప్ చేయించి మంచి పని చేశావు, లేదంటే మా ఇద్దరికి పెళ్లి జరిగిపోయి ఉండేది అని శ్రీను అంటూ ఉంటాడు. దాంతో ఆద్య, లేదు శ్రీను, ఇప్పుడు ఎటువంటి ఉపయోగం లేదు. ఆ అస్మిత వీడియో కూడా డిలీట్ చేసింది. మీ పెళ్లి జరగకుండా ఉండాలంటే ఒకటే దారి, మనమిద్దరం పెళ్లి చేసుకోవాలని ఆద్య అంటుంది. దాంతో శ్రీను సంతోషంగా, మనమిద్దరం ఎలాగో ప్రేమించుకున్నాం కదా ఆద్య, మన వాళ్ళు తర్వాతైనా అర్థం చేసుకుంటారులే, పెళ్లి చేసుకుందామని అంటూ ఉంటే, చూడు శ్రీను, నువ్వెప్పుడైతే మా నాన్నని చంపాలని చూసావో అప్పుడే మన ప్రేమ చచ్చిపోయింది. నేను నీతో పెళ్ళికి ఒప్పుకుంది కలిసి కాపురం చేయడానికి కాదు, కేవలం రామలక్ష్మి కోసమే. రామలక్ష్మి పట్ల నాకు బాధ్యత ఉంది, అందుకే నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, అంతే తప్ప మన ప్రేమను బతికించుకోవడం కాదని ఆద్య అంటుంది. దాంతో శ్రీను, రామలక్ష్మి పట్ల నీకెంత బాధ్యత ఉందో నాకు కూడా అంతే బాధ్యత ఉంది, అందుకు నేను పెళ్ళి ఒప్పుకుంటున్నాను అని చెప్పి అలా ఆద్య శ్రీను ఇద్దరు కూడా నిజంగానే పెళ్లి చేసుకుని మండపం దగ్గరికి వస్తూ ఉంటారు. శ్రీను కోసం అని చెప్పి మండపం దగ్గర అంతా కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఇంతలో ఆద్య శ్రీను ఇద్దరు కూడా అలా మెడలో దండలు వేసుకుని అక్కడికి రావడంతో అంతా కూడా షాక్లో ఉండిపోతారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.